దాని మీద ఇంతవరకు చలనం లేదు. ప్రజలకు నమ్మకం లేదు. నమ్మకం కలిగించితేనే ఇది వ్యవస్థ.
ఈరోజు సూర్యాపేట వైద్య రంగానికి ఏం రోగం వచ్చినటువంటి చర్చా వేదికకు విచ్చేసినటువంటి పౌర సమాజానికి సంబంధించిన నాయకులు కానీ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంబంధించిన సీనియర్ డాక్టర్లు కానీ, అదేవిధంగా పాత్రికేయులు, అదేవిధంగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత పదిహేను ఇరవై రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా పేరు ప్రతిరోజు పత్రికలలో, టీవీలలో మారిమోగిపోతుంది. అది ఒక గొప్పతనానికి మారిపోతే బాగుండేది. కానీ దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే ఈ వైద్య రంగం అతలాకుతలం అయిపోయింది. ఇక్కడ కొంతమంది నకిలీలు తిష్ట వేసి ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు కాబట్టి ఈ చర్చ జరిగింది. అయితే Indian medical council, Telangana medical council కానీ, ఇండియన్ మెడికల్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు కానీ, పాత్రికేయులు కానీ, పౌర సమాజమే ఈ అధికారులతోటి ఏమీ కాదు, ఈ ప్రభుత్వాలు ఏమీ చేయలేకపోతున్నాయి అని చెప్పి లీడ్ తీసుకొని ఇక్కడ ఒక ఉద్యమాన్ని చేపట్టి ఈరోజు దీనికి మూలకారకుడు, ఈ సూర్యాపేట జిల్లా వైద్య వ్యవస్థ భ్రష్టు పట్టిపోవడానికి మూలకారకుడు అయినటువంటి జిల్లా వైద్యాధికారిని స్థానచలనం అయ్యేంత వరకు కూడా పోరాటం చేసినటువంటి, పోరాటంలో పాత్రధారులైనటువంటి అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన వైద్యాన్ని మనమే కాపాడుకోవాలి. ప్రభుత్వాలు చేతులెత్తేసినప్పుడు నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సీనియర్ డాక్టర్లు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వీళ్ళు చేసినటువంటి కృషికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల్ని పీల్చి పిప్పి చేసి అడ్డమైన పరీక్షలు రాసి వాడు డబ్బులు గుంజటమే ధ్యేయంగా అడ్డమైన బిల్లులు వేసుకుంటూ చేస్తున్నటువంటి సూర్యాపేట జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ మాఫియాను మనకు పౌర సమాజమే స్పందించాలి. దీనికి ఒక నేను గతంలో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్పిన ఒక స్వతంత్రమైనటువంటి ఒక కమిటీని వేయండి, అన్ని సంఘాలతోటి కలిపి, అన్ని ప్రజా సంఘాలతోటి కలిపి మనం ఏదైనా ఆసుపత్రిలో అడ్డగోలు కార్యక్రమం ఏదైనా జరిగినా కానీ సరే ప్రభుత్వాలు స్పందించకపోతే మనమైనా స్పందించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. దీంట్లో అందరూ భాగస్వాములు అవుతున్నారు. ఇంత పెద్ద తతంగం జరుగుతున్నప్పుడు కూడా బాధాకరమైన విషయం ఏంటంటే మనం మన పాత్రికేయ మిత్రులు కలెక్టర్ కలెక్టరేట్కి పోయిన సందర్భంలో కలెక్టర్ గారితో చిన్న వాగ్వాదం జరిగింది. జరిగిన క్రమంలో ఆయన నేను నాలుగు నెలల క్రితమే డైరెక్టర్ ఆఫ్ హెల్త్కు లెటర్ పెట్టాను, నేను డిఎంహెచ్ఓ మార్చండి అని చెప్పాడు. కానీ ఈ రోజు ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్ ఆర్డర్లో కేవలం పంతొమ్మిదో తారీఖు అంటే నాలుగు రోజుల క్రితం మాత్రమే కలెక్టర్ గారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్కు లెటర్ పెట్టినట్టుగా నోట్ చేసినటువంటి లెటర్ ఈ రోజు మనకు వచ్చింది. అంటే కలెక్టర్ గారు కూడా ఎందుకు అబద్ధం ఆడి ఆయన ఎందుకు వెనకేసుకు రావాల్సి వచ్చిందో, దీని వెనుక పెద్దలు ఎవరు ఉన్నారో, మరి జిల్లా మంత్రి గారు బాసు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏం జరుగుతుంది, జిల్లా వైద్య రంగంలో ఏం జరుగుతుంది రివ్యూ చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి మంత్రి గారు ఇంతవరకు ఒక్కసారి కూడా సూర్యాపేట జిల్లా కేంద్రం రివ్యూ పెట్టకుండా ఆయన మన సూర్యాపేట జిల్లా కేంద్రాన్ని గుర్తిస్తుండా గుర్తించట్లేదా, అసలు ఈ జిల్లా అనుకుంటుండా లేదా, ఆయన జిల్లాకు మంత్రి అనుకుంటుండా, లేకపోతే వీళ్ళు ఎటుపోయినా ఏం లేదు, ఎక్కడ వీళ్ళకు బాధలు పడ్డా ఏం లేదు అనుకుంటుండా. దయచేసి మరోసారి మేము మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మేము కూడా మీ ప్రజలమే, మీ జిల్లా కేంద్రంలో మమ్మల్ని గుర్తించండి, మా బాధలు తెలుసుకోండి, వైద్య రంగంలో నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి నేను ఈ సందర్భంగా
మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క దీనికి సంబంధించిన ఎటువంటి కార్యాచరణ ప్రణాళిక తీసుకున్న మా జిల్లా జర్నలిస్టుల పక్షాన మేమందరూ కూడా మీ పౌర సమాజానికి, ఐఎంఏ వారికి, అదేవిధంగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారికి అండగా ఉండి పోరాటంలో మేము కూడా కలిసి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.